ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము వచనము ద్వారా గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్పాడంటే, ప్రతి మాటలోనూ ఆయన చేసే ప్రతి ఆలోచనలోనూ ఎంత పరిశుద్ధత ఉన్నదో గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడు. మనుషులను ఆశ్రయిస్తే ఎలాంటి శ్రమలు వస్తాయి, దేవుని ఆశ్రయిస్తే ఎలా జీవించారు ఇశ్రాయేలు ప్రజలు అన్నది గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. కనుక ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం ద్వారా కొన్ని వచనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక మనం శ్రద్ధ కలిగి వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా అనేక మందికి షేర్ చేద్దాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం, మీ పొలములోను మీ ద్రాక్ష తోటలోను ఒలీవ తోటలోను శ్రేష్టమైన వాటిని తీసుకొని తన సేవకులు ఇచ్చును. ఇక్కడ ఒక మనిషిని రాజుగా నియమించుకున్న ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు హెచ్చరిస్తున్నాడు. సమూయేలు ద్వారా వాళ్లకు మధ్యవర్తిగా దేవుడికను ఇశ్రాయేలు ప్రజలకు మధ్యవర్తిగా ఉన్న సేవకుడు ద్వారా కొన్ని విషయాలు దేవుడు మనతో వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మీ పొలములోను మీ ద్రాక్ష తోటలోను ఒలివ తోటలోను శ్రేష్టమైన వాటిని తీసుకొని తన సేవకులు ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు ఈ మనిషి అంటే, తన పనివారికి కాదు ఇచ్చేది, తన ఉన్న బంధుత్వానికి తనకున్న స్నేహితులకు మాత్రమే ఇస్తాడు తప్ప మిగతా వాళ్ళందరూ ఆయన కింద ఎలా ఉంటారంటే బానిసలుగా ఉంటారంట. మళ్ళీ ఇంకేమని చెప్తున్నాడు పదిహేను వచనంలో, మీ ధాన్యములోను ద్రాక్ష పళ్ళలోను పదో భాగము తీసి తన పరివార జనమునకు సేవకులకు ఇచ్చును. అంటే పదో భాగము తీసి ఇస్తాడంట. శ్రేష్టమైంది ఇవ్వడు అక్కడ. శ్రేష్టమైంది ఇవ్వాలని మొట్టమొదటిగా ఎక్కడ ద్రాక్ష తోటలు శ్రేష్టంగా ఇస్తాడు, ఒలీవా తోటలకు శ్రేష్టంగా ఇస్తాడు అన్ని. కానీ అందులో శ్రేష్టం అంటే పరిపూర్ణంగా ఇవ్వడు, పదవ భాగము ఇస్తాడంట. అంటే ఒకప్పుడు దేవుడుగా దేవుడుగా ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమీ చెల్లించలేదు, శ్రేష్టంగా ఉన్నారు. ద్రాక్ష పొలాలు పండించిన, ఒలివ తోటలు పండించిన వాళ్ళు మాత్రమే తిన్నారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, ఆ రాజు ఎప్పుడైతే మనిషిగా పెట్టుకున్న రాజు ద్వారా వీళ్ళు ఏమవుతున్నారంటే బానిసలు అవుతున్నారు.
వాళ్ళ హృదయం, అలాగే వాళ్ళ వాళ్ళ యొక్క ఆడపిల్లలు కూడా పద్నాలుగు పదమూడు వచనంలో మీ కుమార్తెలు భక్ష్యపరీనుగాను బోనకత్తలుగాను రొట్టెలు కాల్చువారుగాను పెట్టుకొనును. చూసారా, ఒక మనిషి రాజుగా ఉండటం ద్వారా ఎలాంటి విధానం అయిపోయిందంటే, ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ పంట పొలం వాళ్ళే తిన్నారు, వాళ్ళ ద్రాక్ష తోటలు వాళ్ళే తీసుకున్నారు, ఏ మాత్రము అన్ని శ్రేష్టంగా తీసుకున్నారు, ఏ మాత్రము. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే, ఎప్పుడైతే దేవుని వద్దనుకున్న తర్వాత వీళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే సగం సగంగా తీసుకుంటున్నారు, అంటే కొద్ది కొద్దిగానే తీసుకుంటున్నారు. అందుకే వాక్యంలో నీ ఆస్తిపాస్తులు అన్యజనులు ఆక్రమించెదరు అన్నాడు. ఈ అన్యజనులు ఎవరంటే వీళ్ళే మనిషిగా పెట్టుకున్నవి అన్యజనులు. ఈ రోజున కష్టపడేది ఒకడైతే దోచుకునేది వేరొకరు. అందుకే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఈ వాక్యము ద్వారా చక్కని మాటలు ఏం మాట్లాడుతున్నాడంటే, దేవుడు నీకు రాజుగా ఉన్నంత వరకు నీవన్నీ అనుభవించావు, కానీ దేవుడు నీకు వద్దనుకున్నావో అప్పటి నుండి మనిషి మీద ఆధారపడ్డావో అప్పుడు అన్ని శ్రేష్టం అన్నిటిని నువ్వేమైపోయావంటే భాగాలుగా విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకా పదహార వచనములో కూడా కొన్ని వచనాలు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మీ దాసులు, మీ పనికత్తెలు, మీ పశువులు గార్బాట శ్రేష్టమైన వాటిని పట్టుకొని, లేక యవ్వనులను పట్టుకొని ఇంకేం చేస్తున్నారు? తన పని కొరకు ఉంచుకొనును. ఆఖరికి మీరు పనివారిగా పెట్టుకున్న వారిని కూడా మీరు ఏ విధంగా అయితే వాళ్ళ మీద అధికారంగా ఉన్న మీరు ఇప్పుడు వాళ్ళు కూడా ఎప్పుడు ఎవరి దగ్గర ఉండిపోతున్నారు? ఒక మనిషి అనే రాజు దగ్గర ఉండిపోతున్నారు. నిజమే, ఈ రోజున ఎక్కడ చూసినా సరే ఒక కూరగాయల రేట్లు పెరగాలన్నా ఒక అధికారి దాని మీద ఉన్నాడు. ప్రతి ఒక్క వస్తువు పెరుగుతుందంటే, రేట్లు పెరుగుతున్నాయంటే దానికి మీద ఒక అధికారం ఉన్నాడు. ఆ అధికారం అని బట్టి వాళ్ళు ఎంత చెప్తే అంతే ఈ రోజున జరుగుతుంది. మనిషి పాలిస్తే ఇలాగుంది. మనుషులు పాలించడం ద్వారా ఏ మాత్రము ఉన్నవాడు ఉన్నవాడు చక్కగా తింటూ ఉన్నాడు, లేనివాడు ఎప్పుడు పస్తులతోనే ఉంటున్నాడు. దానికి కారణం ఏంటో తెలుసా? మనిషి మీద ఆధారపడే వాళ్ళు ఇలాగే ఉన్నారని ఈ రోజున రాజకీయ నాయకులు ఉంటున్నారు. వాళ్ళు హ్యాపీగా తినగలుగుతున్నారు. వాళ్ళ కింద పనివారు ఏమవుతున్నారంటే ప్రతి ఒక్కరిని చేతులు జోడించి అడుక్కునే స్థితిలో ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మనిషిగా నీకు రాజుగా ఉంటే ఇదే పరిస్థితి. కానీ నువ్వు దేవుడి పైన పరిపూర్ణంగా ఆధారపడి ఉంటే ఆయనే ఇక నీవు రాజు బిడ్డలు రాజుగానే ఉంటారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నీతో నాతో అందరితో మాట్లాడుతుంది ఏంటంటే, దేవుడు నీకు కావాలనుకుంటే, నువ్వు దేవునిపై ఆధారపడితే దేవుడు నీకు శ్రేష్టముగా ఇస్తాడు. ఒక రోజున ఒక తల్లి ఆ, ఒక గంపని తీసుకొని వచ్చిందంట. ఆ గంపని తోటలోకి, ద్రాక్ష తోటలోకి తీసుకువచ్చినప్పుడు అక్కడ ఒక యజమానుడు ఏం చేశాడంటే, అమ్మా ఇదిగో ఈ ద్రాక్ష తోటల్లో ఉన్న కాయలు కావాలని అడిగితే ఆ యజమాని దాన్ని తీసుకొని వెళ్ళాడంట. ఎప్పుడైతే తీసుకొని వెళ్ళి గంట అయింది, రెండు గంటలైంది, మూడు గంటలైంది, రాట్లా. ఈమె అనుకుంటుందంట, తిట్టుకుంటుందంట, ఎంతసేపు రావట్లేదు, ఎంతసేపు ఇలా, ఎంతసేపు ఈ విధంగా ఉండేదని ఒకటే తిట్టుకుంటా ఉంటంటే ఆయన శ్రేష్టమైన కాయలు కోసి ఆమె దగ్గరకు గంప నిండా తీసుకొచ్చాడు. అమ్మా చాలా కుళ్ళిపోయిన కాయలు ఉన్నాయి, అందుకే ఎక్కడ మంచి కాయలు ఉన్నాయో ఏరి కోరి శ్రేష్టంగా తన యొక్క ఆ యొక్క ఆ పని వారికి ఇచ్చాడంట. దేవుడు అలాగే ప్రతిదీ మనకు మంచి చేయాలని చూస్తాడు తప్ప చెడుని ఏమాత్రం చేయాలని చూడ్డం. ఆలస్యం అవుతుంది, మన ప్రార్థనలో దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, కానీ దానికోసం ఏంటిదంటే శ్రేష్టముగా దాచిపెట్టాడు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు మనుషులపై ఆధారపడితే నీవు మనుషులపై ఆధారపడితే అది అన్ని కష్టాలే ఏర్పడతాయి. ఎన్ని విధాలుగా నాశనం అయిపోతున్నారంటే మనుషుల మీద ఆధారపడేవాడు ఎలాగైపోతున్నాడంటే చాలా దిగజారిపోతున్నారు. కానీ ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు చెప్తున్నాడు, మనుషుల మీద ఆధారపడద్దు, నువ్వు కేవలం దేవునిపై ఆధారపడు. దేవుడే నీకు శ్రేష్టం. దేవుడిపై ఆధారపడేవాడు ఈ రోజున ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు వాళ్ళ పనివారికి కూడా వాళ్ళే ఇదిగా యజమానిగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక మనిషి ఉండటం ద్వారా ఆయన ప్రతి ఒక్కరిని ఏర్పరుస్తున్నాడంట. ఇంకేం చేస్తున్నారు? మీ మందలో పదో భాగం పట్టుకొనును, మీ మట్టుకు మీరు అతనికి దాసులగుదురు. ఇదిగో చూసారా, దేవుడు ఉన్నంత వరకు దాస్యత్వం లేదు. దేవుడు ఉన్నంత వరకు వాళ్ళకి దాస్యము లేదు. వారి పని వాళ్ళు చేసుకునే వాళ్ళు, వాళ్ళ కడుపు వాళ్ళు నింపుకునే వాళ్ళు, వాళ్ళ అంతటా వాళ్ళు ఆనందంగా సంతోషంగా కుటుంబ సమేతముగా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడైతే ఒక మనిషిని రాజుగా నియమించుకున్నారో, దేవుడు వద్దు, అన్ని దేశాల్లో అన్ని ప్రాంతాల్లో ఒక రాజు ఉన్నాడు, మాకు రాజు కావాలని ఎప్పుడైతే కోరుకున్నారో వారి పరిస్థితులు ఎలాగైపోయినాయి అంటే దిగజారిపోయినాయి.
వాళ్ళ కింద బానిసలైపోయారు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను దాసుడుగా చేసుకోవాలనుకుంట్లా, ఆయన పిల్లవాడిగా ఆయన ఎత్తుకోవాలను, ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని ముద్దాడే దేవుడు అని. ఈ రోజున ముదిమి వచ్చిన వాళ్ళందరూ ఈ రోజున ఏం చేస్తున్నారంటే ఎక్కడో అనాథాశ్రమంలో ఎక్కడో పడేస్తున్నారు. కానీ నా దేవుడు అలాంటి వాడు కాదు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని ముద్దాడే దేవుడు. అంటే ఆయనకి ముసలి వాళ్ళైనా ఆయన పిల్లలే. ఈ రోజున సమాజం ఎలాగైపోయిందంటే ఎత్తుకునే స్వభావం కాదు, తన్ని తరిమేసే స్వభావం ఏర్పడింది. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, మనుషుల ప్రేమ వేరు, దేవుడి ప్రేమ వేరు. అందుకే వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఒక్కసారి ఆలోచించి, మీరు దాసులుగా ఉండటానికి కాదు దేవుడు మిమ్మల్ని సృష్టించుకుంది, మీరు యజమానులుగా ఉండాలని. రాజు పిల్లడు ఆయన రాజు, రారాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన తన పిల్లలు కూడా తన మాట వింటే ఖచ్చితంగా ఆయన చేస్తాడు. ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పాడు, మిమ్మల్ని చేయి చాచేవారి కాక ఇచ్చేవాడిగా చేస్తానని. కానీ ఈ రోజున మనం ఒకరి దగ్గర చేయి చాచిన స్థితి ఎందుకు ఉంటుందంటే కేవలం ఇదే, దేవుడు వద్దనుకొని మనుషుల వైపు చూస్తున్నాం, దేవుడు వద్దనుకొని అధికారుల వైపు చూస్తున్నాం, దేవుడు వద్దనుకొని వాళ్ళపైన వీళ్ళపైన వాళ్ళ సాయం చేస్తారు వీళ్ళ చేస్తారు అని అనుకుంటున్నావు. అది ఎన్నటికీ నిలవదు కూడా. ఒకవేళ సహాయం చేసినా తర్వాత దానికి వడ్డీలు వేసి లాక్కుంటారు. దేవుడు అలాంటి వాడు కాదు, సమృద్ధినిస్తాడు. సమృద్ధి అంటే ఏదో ధనము బంగారము వెండి కాదు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు నీకు. ఈ రోజున కోట్లు కోట్ల ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు ఈ రోజున కరోనా కాలంలో కుప్పకూలిపోయారు. కానీ ఏ ఏ పని చేయని వాళ్ళు ఏ మాత్రము ఆ మురికి గుంటలో ఉన్న వాళ్ళు మాత్రం మాస్కులు ధరించుకోలేదు, శానిటైజర్ రాసుకోలేదు, వాళ్ళు బ్రతికారు. అంటే దేవుడు ఎవరికి తోడున్నాడు ఇప్పుడు? ధనవంతుడికి తోడుగా ఉన్నాడా? పేదవాడికి తోడుగా ఉన్నాడా? ఆయన పేదవాళ్ళను నేను పెంట కుప్పలో ఉన్న వారిని లేవనెత్తడానికి ఈ లోకానికి వచ్చాను, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చిన దేవుడు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, అలాంటి దేవుడు నీకు ఉంటే ఏ స్థలమైనా ఏ ప్రాంతమైనా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఈ రాత్రి ఎవరైతే మనుషులపై ఆధారపడతాం మానేయండి, దేవునిపై ఆధారపడండి. నీ కన్నీటిలు మనుషుల దగ్గర కాదు, నీకు కార్చాల్సిన కన్నీరు దేవుని దగ్గర నువ్వు కారిస్తే ఆ కన్నీటికి ఒక విలువ ఉంది. ఆ కన్నీటి విలువను నువ్వు పోగొట్టుకోవద్దు.
మనుషుల దగ్గర కారుస్తున్నావా? వాళ్ళు చూసి ఏం చేస్తారంటే అయ్యో పాపం అంటారు, తర్వాత నీ గురించి చెడుగా చెప్తారు. కానీ నీకున్న పాపములు కూడా దేవుడికి చెప్పినా అవి ఎవ్వరికి చెప్పే దేవుడు కాదు. తన తన మనసులో దాచుకుంటాడు తప్ప ఇదిగో పలానా పాప పలానా పాపం చేసిందని పంచిపెట్టే రకమైతే నా దేవుడు కాడు. మనుషులు అలా పంచిపెడతారు, పైకి ఇక్కడ నటిస్తారు, అయ్యో ఇలా జరిగిందా ఎలా జరిగిందా అని. ఈరోజు దేవుడు చెప్ మనుషుల వైపు చూసి మోసపోతున్నావు, కానీ నా దేవుని వైపు చూస్తే ఎన్నటికీ మోసం చేసేవాడు కాదు. ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు ఏమైపోతున్నారు? మనుషుల వైపు చూసి వాళ్ళంతట వాళ్ళే పతనాన్ని తెచ్చుకున్నారు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీవు మనుషుల వైపు చూడకు నా కుమారుడా, నా వైపు చూడు. ఈ సర్వ సృష్టిని సృష్టించిన నేనే. అందుకే మోషేతో కూడా ఒక మాట అంటా ఉంటాడు, నీవు ఎవరు అంటే నేనే, నేనే అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడు నేనే అనే పేరు ఆయన అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? సమస్తాన్ని కలగజేసిన వాడును నేనే అని అర్థం అన్నమాట. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచించి నీ మనసుని దేవునిపై లగ్నం చేసి అడుగు, అయ్యా నీవు శ్రేష్టమైంది ఇస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు, మన జీవితాల్లో శ్రేష్టమైన పనులు చేయటానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగు, అయ్యా నేను ఇక నుండి నీపై ఆధారపడతాను. మనుషులపై ఆధారపడి ఎన్నోసార్లు మోసపోయాను, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను. ఇక నుండి నీపై ఆధారపడితే ఆ అవమానాలు నిందలు ఆశీర్వాదంగా మార్చే దేవుడు అని నువ్వు నమ్మితే ఈ రాత్రి దేవుడు నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు, నీ పరిస్థితులు మార్చగలిగిన దేవుడు. యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే వాక్యం వింటున్నారో వారందరూ ఎవరైతే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, మనుషుల మీద ఆధారపడి ఎన్నోసార్లు మోసపోయావేమో, ఎంతోమంది నీ స్నేహితులు నిన్ను వేదనకరంగా చేశారేమో, నీ స్నేహితులు నిన్ను వెన్నుపోటు పొడిచారేమో. ఈ రాత్రి దేవుడు అందుకే మీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనుషుల వైపు చూడు. మనుషుల వైపు చూసి ఇలాగ నాశనం అయిపోతున్నారు ఎంతోమంది. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు దేవునిపై ఆధారపడితే, అబ్రహాము దేవుడిపై ఆధారపడ్డాడు, ఇస్సాకు దేవుడిపై ఆధారపడ్డాడు, మో మోసగాడైన యాకోబు కూడా దేవుడిపై ఆధారపడ్డాడు. నీవు కూడా దేవుడిపై ఆధారపడితే ఖచ్చితంగా రాజు బిడ్డ రాజుగానే ఉంటాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.